హాయ్ అండి, ఎప్పట్లానే ఈరోజు సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం కొన్ని టిప్స్ అయితే చెప్పబోతున్నాను. ఈ టిప్స్ కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదండి. తెలియని వాళ్ళ కోసం అయితే ఈ టిప్స్ చెప్పడం జరుగుతుంది. ప్లీజ్ మా ఛానల్ సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందుగా ఒక టిప్ అయితే మీకు చెప్తున్నాను. మనం నెయ్యి కాస్తున్నప్పుడు మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలన్నా, మంచి స్మెల్ రావాలన్నా ఈ టిప్ ఫాలో అవ్వండి. ఇలా నెయ్యి కాస్తున్నప్పుడు ఒక తమలపాకు కానీ, లేకపోతే తమలపాకు అనేది అందుబాటులో లేకపోతే కొంచెం కరివేపాకు కానీ మెంతులు కానీ వేసుకున్నట్లయితే చక్కగా నెయ్యి అనేది మంచి స్మెల్ వస్తుందండి. ఎక్కువ రోజులు కూడా పాడవకుండా ఉంటుంది. మనకి నెయ్యి కాచినప్పుడు పైన ఇలా గోకుడు లాంటిది లేక గోదావరి అంటాం కదండి, అలా పాడేయకుండా చక్కగా ఇందులో కొంచెం షుగర్ అది వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ టిప్ కూడా నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఇంకొక టిప్ ఏంటంటే, మనము వెన్నపూస తీసినప్పుడు మజ్జిగ అనేది ఉంటుంది కదా, ఆ మజ్జిగ అనేది పడేయకుండా కొన్ని బియ్యం అనేది నానబెట్టుకొని పుల్లట్లో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ టిప్ కూడా మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మనకి పెరుగు అనేది చల్లని కాలంలో తోడుకోదు కదండి, మనకి చాలా టైం పడుతుంది. ఇలా ఫాలో అవ్వండి. కొంచెం గోరువెచ్చని పాలల్లో ఇలా ఒక ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ వేసుకొని ఇలా ఒకసారి కలిపి మూత పెట్టుకుంటే మనకి చాలా తక్కువ టైంలో పెరుగు అనేది తోడుకుంటుందండి. ఈ టిప్ నేను ఒక్కోసారి మా ఇంట్లో ఫాలో అవుతాను పెరుగు అనేది తోడుకోవాలనుకుంటే. ఈ టిప్ కూడా మీకు నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకొక వీ ఇంకొక టిప్ ఏమిటి అంటే, మనకి ఇలా ఎల్లుల్లిపాయలు అనేవి ఇలా వలవడం చాలా కష్టమవుతుంది కదండి. ఈ టిప్ ఫాలో అవ్వండి. ఇలా వెల్లుల్లిపాయలు అనేవి తీసుకొని ఇలా ఒక చాకు తీసుకొని, లేకపోతే స్పూన్ అయినా ఏదైనా పర్లేదు, ఇలా మధ్యలో గ్యాప్ ఉన్న చోట ఇలా పొడిచినట్లయితే మనకి చాలా అంటే చాలా ఈజీగా ఎల్లుల్లిపాయలు అనేవి చాలా తక్కువ టైంలో మనం తీసుకోవచ్చండి. చూస్తున్నారు కదా ఎంత ఫాస్ట్గా తీస్తున్నానో నేను. చాలా ఈజీగా కూడా ఎన్ని వెల్లుల్లిపాయలైనా ఇలా ఒలుచుకోవచ్చండి. ఇది కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది మన లేడీస్కి. ఇప్పుడు ఇంకొక టిప్ అయితే చెప్పబోతున్నానండి వెల్లుల్లిపాయలతోనే. ఇలా మనకి వెల్లుల్లిపాయలు అనేవి పైన తోలు అనేది మనకి ఈజీగా రావాలనుకుంటే ఇలా స్టవ్ మీద ఒక బాండీ అనేది పెట్టుకొని ఇలా ఆయిల్ లేకుండా ఈ వెల్లుల్లిపాయలు ఒలిసినవన్నీ ఇందులో వేసుకోవాలండి. ఇలా ఒక్క సెకండ్ పాటు హీట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ హీట్ చేసుకున్న అవి ఒక పళ్ళెంలో వేసుకొని చక్కగా చేత్తో ఇలా అంటే మనకి సరిపోతుంది, చాలా వరకు వచ్చేస్తాయి. ఒకవేళ రాని పక్షాన ఇలా చేత్తో ఇలా అన్నా సరే మనకి ఈజీగా ఒలిచితే చూసారు ఎంత బాగా పొర అనేది వచ్చేస్తుందో. ఇది కూడా ఫాలో అవ్వండి. తర్వాత మనకి పాలకూర కానీ ఏమైనా ఆకుకూరలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా కట్ చేసుకున్న అవి ఒక బాక్స్లో టిష్యూ పేపర్ కానీ లేకపోతే ఇలా న్యూస్ పేపర్ కానీ వేసి దానిపైన ఆకుకూర అనేది పెట్టి ఇంకొక పేపర్ అనేది దీనిపైన పెడితే మనకి టెన్ డేస్ వరకు నిల్వ ఉంటాయండి ఆ ఆకుకూర. ఇంకొక టిప్ ఏమిటి అంటే మనం ఆనియన్స్ అనేది ఇలా సన్నంగా కట్ చేసుకోవాలనుకుంటే ఈ టిప్ ఫాలో అవ్వండి. ముందుగా ఇలా ఆనియన్ అనేది పైన తోలు మొత్తం ఇలా పొరంతా తీసి ఇలాగ ఒక ఫోర్క్ అనేది గుచ్చుకోండి. ఇప్పుడు మనము బీరకాయ చెక్కుకున్న పీలర్ ఉంటుంది కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు కనుక ఇలా చేస్తే ఆనియన్స్ చాలా సన్నంగా వస్తాయి. మరియు ఎన్నైనా సరే మనం ఇలా చేసుకోవచ్చండి. ఒక చాక్ అనేది యూస్ చేయకుండా ఎంతో చక్కగా మనకి ఈ టిప్ మనకు యూజ్ అవుతుంది. ఎక్కువ ఆనియన్స్ కట్ చేస్తున్నప్పుడు ఈ టిప్ ఒకసారి ఫాలో అవ్వండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చితే నా ఛానల్ సపోర్ట్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.